హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. నిన్న పెట్టిన వీడియో కంటిన్యూషన్ అండి ఇది. ఆ వీడియోలో చూపించి రెఫరెన్స్ పిక్ చూపించాను కదండి, అలాగే నేను డ్రెస్ స్టిచ్ చేసాను లేదో చూడండి. ఈ డ్రెస్ గురించి నేనైతే 5 మీటర్స్ రా సిల్క్లో దొరికిందండి నాకు, పిచ్చివాయి ప్రింట్స్ది. నేను అదే తీసుకున్నాను. 4 మీటర్స్ ఏమో బాటమ్ పెట్టానండి, 1 మీటర్ ఏమో యోక్ పార్ట్కి పట్టింది. నేను లైనింగ్ కూడా క్రేప్ 4 మీటర్స్ తీసుకొని స్టిచ్ చేశానండి. ఆరెంజ్ కలర్ ఫ్రిల్స్ పెట్టాను చూసారా, అదైతే నేను శారీ తీసుకున్నానండి, పట్టు శారీ. అది పట్టు శారీ తీసుకుని చేశాను. ఈ డ్రెస్కి నేను మొత్తం ఫ్రిల్స్తోనే కుట్టానండి. అంబ్రెల్లా కట్ అది ఏం పెట్టలే, ఫ్రిల్స్. యోక్ పార్ట్ వచ్చేటప్పటికి ఫీడింగ్ చూపిస్తారు కదా, అక్కడైతే నేను ఈ ఫ్రిల్స్ అటాచ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చి డీప్ నెక్ ఇచ్చాను, టైస్ కూడా ఇచ్చానండి. నడుం లూజ్ ఉన్నా టైట్ చేసుకోవడానికి ఉంటుందండి. షార్ట్ హ్యాండ్స్ ఇచ్చాను అనమాట. ఎలా ఉందండి ఈ అవుట్ఫిట్? నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పు కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ అవుట్ఫిట్ వేసుకున్నాక లాస్ట్లో పెట్టాను పిక్స్ చూడండి. Thank you.